ఒకప్పుడు ఒక అడవిలో పావురాలు స్వేచ్ఛగా జీవించేవి. అవి మంచి సమాజంలా కలిసిమెలిసి జీవించేవి. అయితే వాటి సమీపంలో గద్దెనముండేవి. గద్దల బలానికి భయపడి పావురాలు వాటికి దూరంగా ఉండేవి. ఒకరోజు గద్దల నాయకుడు పావురాల మీద తన ప్రభావం చూపించాలని నిర్ణయించుకున్నాడు. పావురాలా, మీకు రక్షణ కావాలంటే మాతో మిత్రత్వం చేసుకోండి. మేము ఎప్పటికీ మీకు రక్షణ ఇస్తాం అని గద్దల నాయకుడు చెప్పాడు. గద్దల మధురమైన మాటలకు పావురాలు ఆకర్షితమయ్యాయి. వాటిలో చాలామంది గద్దలతో మిత్రత్వం చేసుకోవాలని నిర్ణయించాయి. కాని కొంతమంది పావురాలు వ్యతిరేకించాయి. గద్దలు మన శత్రువులు, వీటిని నమ్మడం మంచిది కాదు అని హెచ్చరించాయి. మొదట్లో గద్దలు నిజంగా రక్షకుల్లా ప్రవర్తించాయి. చిన్న శత్రువులను తరిమేశాయి. కాని కాలక్రమంలో గద్దల నిజస్వరూపం బయటపడింది. అవి ఒక్కొక్కటిగా పావురాలను వేటాడటం మొదలుపెట్టాయి. దీనిని చూసి మొదట హెచ్చరించిన పావురాలు బాధతో చెప్పాయి, మేము ముందే చెప్పాం, శత్రువుని స్నేహితుడిగా నమ్మితే నష్టమే. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, శత్రువుల మధురమైన మాటలు నమ్మకూడదు. నిజమైన జాగ్రత్తతోనే మనం రక్షితులమవుతాం.
Nineties kids Telugu kathalu ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.